హాయ్ అండి, welcome back to my channel Passion Cakes. ఇదేంటనుకుంటున్నారా? ఇది వచ్చేసి బటర్ క్రీమ్ అండి. 1 2 ఇంకో బోర్డు 3. ఏంటి ఇన్ని బోర్డులు వేస్తుంది అనుకుంటున్నారా? ఆల్రెడీ మీకు కమ్యూనిటీలో ఒక పిక్చర్ అయితే పెట్టాను కదండి. సింగిల్ సింగిల్ లెటర్తో అన్ని half KG size cakes, normal cakes అనుకోండి, సింగిల్ సింగిల్ లెటర్తో చేయమని అయితే ఆర్డర్ వచ్చిందండి. ఈ ఆర్డర్ వచ్చేసి నాకు చెప్పడం 7:45కి అట్లా చెప్పారు, 9 కల్లా కావాలని అడిగారు. ఈ విధంగా అయితే నేను నార్మల్ cakes చేసి రెడీ చేసి ఇచ్చాను. 7:45 టు అంటే 8:30 కల్లా ఫినిష్ చేశానులేండి. ఎందుకంటే ఇది లేయర్స్ కట్ చేయడము అలా ఏమి ఉండదు కదా. ఈ విధంగా అయితే ఫినిషింగ్ ఇచ్చాను. మీకోసం వీడియో తీద్దామని అయితే ఆన్ చేస్తే నేను ఎంత ఫాస్ట్గా చేస్తున్నాను అనేది నాకు అప్పుడు అర్థమైంది. మీకైతే ఇది కొంచెం ఫాస్ట్గా చూపిస్తున్నాను కానీ నేనైతే వితిన్ 5 మినిట్స్లో 3 cakes ఈ విధంగా ఫినిషింగ్ అయితే ఇవ్వగలిగానండి. ఇంత ఫాస్ట్గా చేస్తున్నానన్న విషయం కూడా నేను నా దగ్గర నేనే గమనించుకోలేదని అనిపించింది. చాలా హ్యాపీగా అనిపించింది. అంటే ఏదైనా పని చేస్తూ కంటిన్యూస్గా చేస్తూ ఉంటే ఫాస్ట్గా అయిపోతుందిలేండి, ఎవరికైనా అంతే అని చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను. ఫస్ట్ మీరు ఒక కేక్ చూసారు కదా, పైన ఏదో నల్లగా ఉందని అనుకునేరు. అది కొంచెం చాక్లెట్, డార్క్ చాక్లెట్ కంపౌండ్ దాని మీద పడి మెల్ట్ అయింది అంతే. అదేంటో అనుకునేరు. బేకింగ్లో కూడా ఏం ప్రాబ్లం లేదు. నేను మీకు ఆల్రెడీ చెప్పినట్టు నేను ఎప్పుడు బేక్ చేసుకున్నా కూడా 3.5 kgs అయితే అలా బేక్ చేసేసుకుంటాను. ఎక్స్ట్రా బేసెస్ అయితే ఇలా రెడీగా పెట్టుకుంటాను. ఎందుకంటే చెప్పాను కదండి, ఈ విధంగా నాకు 1 అవర్లో ఫినిష్ చేయమని అయితే ఆర్డర్స్ వస్తుంటాయి. అప్పుడు ఈ విధంగా cakes రెడీగా ఉంటే చాలా సింపుల్గా అనిపిస్తుంది. లేదంటే ఆర్డర్ వచ్చాకే చేయాలి అంటే చాలా టైం పడుతుంది కదండి. నాకైతే డెఫినెట్గా 1-2 డేస్లో 3.5 kgs అయితే ఈజీగా అయిపోతుందండి. ఓకేనా? అందుకోసమని కూడా నేను అన్ని వెనీలా బేస్లే చేసి పెట్టుకుంటాను. ఓకే, ఈ ఎల్లో కలర్ క్రీమ్ అంతా అప్లై చేస్తున్నప్పుడు కెమెరా ఆన్లో ఉందనుకున్నానండి. సారీ, ఆఫ్లో ఉంది. లాస్ట్కి అయిపోయాక చూసుకున్నాను అనమాట. చెప్పాను కదా హాఫ్ అన్ అవర్లో రెడీ చేస్తున్నానని. ఆ హడావిడిలో ఈ కెమెరా ఆన్ చేసిందా లేదా అనేది అయితే గమనించలేదండి. చాలా సింపులే. బటర్ క్రీమ్లో ఎల్లో కలర్ కలుపుకున్నాను. లీఫ్ అంటే ముందల we cut లాగా ఉంటుంది నాజిల్, మీకు తర్వాతకి ఎప్పుడైనా చూపిస్తానులేండి. దాంతో ఈ విధంగా అయితే బార్డర్స్ ఇచ్చుకున్నాను. తర్వాత రెడ్ స్ప్రింకిల్స్ వేసుకున్నాను. ఇది N1 నాజిల్తో అక్కడక్కడ ఫ్లవర్స్ లాగా ఇచ్చానమాట. చాలా సింపుల్గానే చేశానులేండి. నేను బాగా డిజైన్ ఎక్కువగా చేశాను అని అయితే ఏమనుకోవట్లేదు. ఎందుకంటే ఎక్కువ డిజైన్ చేస్తే ఆ లెటర్స్ని ఇది డామినేట్ చేసేస్తుందేమో అని చెప్పేసి సైడ్కి అయితే డిజైన్ ఇలా సింపుల్గా ఉంచేసాను. ఓకేనా? ఇప్పుడైతే నేను ఇలా టూత్పిక్తో ముందు ఒక మార్కింగ్ అయితే ఇచ్చుకొని తర్వాత ఇది కలర్ఫుల్గా ఎలా చేయాలబ్బా అని ఆలోచించి ఆలోచించి, అంటే ఫస్ట్ ఏమనుకున్నానంటే మొత్తం వైట్ బేస్ కాకుండా కలర్ ఎక్కువగా వచ్చేటట్టు డస్టింగ్ చేద్దాం అనుకున్నాను మొత్తం కేక్ కూడా. అంటే రెడ్ కలర్ కానీ బ్లూ కలర్ కానీ చేద్దాం అనుకున్నాను. కానీ పైన లెటర్స్ ఏ విధంగా హైలైట్ చేయాలో అర్థం కాలేదు సడన్గా. అప్పుడు ఏమనిపించిందంటే వద్దు, వైటే ఉంచేసి ఈ విధంగా రెడ్ గ్లేజ్ అయితే చూసారు కదా ఎంత రెడ్గా ఉందో. ఇదే మనం బటర్ క్రీమ్ అయినా విప్పింగ్ క్రీమ్ అయినా కలర్ క్రీమ్లో యాడ్ చేసుకున్నాం అనుకోండి, అంత పర్ఫెక్ట్గా అయితే కలర్ రాదు. అందుకోసమనైతే నేను ఈ విధంగా న్యూట్రల్ జెల్లో రెడ్ కలర్ మిక్స్ చేసుకున్నది రెడీగా ఉంటే దాన్ని ఈ విధంగా లెటర్స్ రాయడానికి అయితే యూజ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, టూత్పిక్తో ఇలా డబల్ మనం చిన్నప్పుడు హెడ్డింగ్స్కి వాడుకునేది కదండి, అదే విధంగా సేమ్ ఇక్కడ కూడా యూ రాస్తున్నాను. వాళ్ళైతే రూల్స్ అని లెటర్స్ వచ్చే విధంగా అడిగారనమాట. అంటే 5 హాఫ్ కేజెస్. నేను ఈ cakes మొత్తానికి కలిపి 1000 రూపీస్ అయితే తీసుకున్నానండి. చూడ్డానికి సింపుల్గా కనపడుతుంది కానీ ఒక కేక్ చేయడం వేరు, ఒక కేక్ ప్లేస్లో 5 cakes చేయడం వేరు. అది మాత్రం ఇది చేస్తుంటేనే అర్థమైందండి. ఓకేనా? ఈ విధంగా అయితే ఫస్ట్ are, తర్వాత యు, తర్వాత ఎల్. ఇప్పుడు రాస్తున్నది ఎల్ అనమాట. మీకు ఇక్కడ నుంచి కెమెరా ఆన్లో ఉంది కాబట్టి మీకైతే ఇదంతా చూపించగలుగుతున్నాను. ఓకేనా అండి? ఫైనల్గా ఫినిషింగ్ అయితే నాకైతే ఓవరాల్గా నచ్చింది. కస్టమర్ కూడా చూసి మీరు చాలా బాగా చేస్తున్నారండి, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ ఊర్లో ఈ విధంగా కేకులు దొరుకుతాయని అని అన్నారండి. చాలా హ్యాపీగా అనిపించింది. అదేదో మన కష్టమంతా మర్చిపోయినట్టు కస్టమర్ హ్యాపీగా ఫీల్ అయినా, మనకు బాగుంది అని ఒక మాట చెప్పినా మనం పడ్డ కష్టమంతా ఎక్కడికి వెళ్ళిపోతుందో తెలియదండి. అందుకోసమేనేమో నేను ఇన్ని రోజుల నుంచి సస్టైన్ అవుతున్నాను, ప్లస్ చేయగలుగుతున్నాను. ఇంకొక విషయం అర్థమైంది ఏంటంటే, నేను ఈ PASSION CAKES అని ఛానల్ పేరు పెట్టడానికి కూడా ఏదైనా పని మనం కంటిన్యూస్గా చేసినా కూడా దాన్ని బోర్గా ఫీల్ అవ్వకుండా, విసుగ్గా ఫీల్ అవ్వకుండా చేసే పనినే ప్యాషన్ అంటారు. నాకు ఆ ప్యాషన్ అనేది ఈ cakes రూపంలో కనిపించింది అనమాట. మరి మీకు అందుకనే రోజు నేను చెప్పేది, మీకు ఏదైనా ప్యాషన్ ఉంటే ఫాలో అవ్వండి. cakes అనే కాదండి, ఒకరొకరికి ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది, దాన్ని బట్టి ఫాలో అయిపోవడమే.
ఈ విధంగా అయితే లాస్ట్కి ఫినిషింగ్గా స్ప్రింకిల్స్ అయితే యాడ్ చేశాను. ప్రతి ఒక్క లెటర్కి టాపర్ పెడితే బాగోదని వాళ్ళు సపరేట్గా ఒక హాఫ్ కేజీ కేక్ అయితే టాపర్తో తీసుకున్నారు. అది మధ్యాహ్నం ఇచ్చేసాను. దాన్ని అయితే పిక్చర్ కానీ ఏది తీసుకోలేదు. నేను జనరల్గా వేస్తాను కదా, గ్లేజ్ వేసి చేస్తాను కదా, అలాంటిది ఒకటి పైనాపిల్ కేక్ అయితే ఇచ్చాను వాళ్ళకి. ఓకేనా? ఆ చాక్ పీస్ గీతలు ఏంటో అనుకునేరు, చీమల కోసం అయితే సేఫ్టీగా గీసానులేండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. ఓకేనా అండి? బాయ్ అండి అందరికీ.